అమ్మపాలే మొదటి ఔషధం, ప్రతి బిడ్డ ఆరోగ్యానికి ప్రాథమిక హక్కు అనే అంశంపై కొత్తపేటలోని అహల్య హాస్పిటల్లో అవగాహన కార్యక్రమం జరిగింది. వరల్డ్ బ్రెస్ట్ ఫీడింగ్ వారోత్సవాల్లో భాగంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
మెలకు ఉంటే మాత్రం మీరు లేపి ఇవ్వాలి. పిల్లల డాక్టర్ గారు కూడా అదే చెప్తారు, బిడ్డని లేపి ఇవ్వాలి, ఎక్కువసేపు నిద్రపోనివ్వద్దు అని చెప్తారు. సో అట్లాగే మీరు ఒక టైం పెట్టుకోవాలి. ఓకే, నేను ఒంటి గంటకి ఇచ్చాను, మళ్ళీ ఎన్నింటికి లేపుతారు? ఒంటి గంటకి ఇచ్చారు, మూడు గంటల తర్వాత అంటే నాలుగు గంటలకి లేపి ఇవ్వాలి. బేబీ నిద్రపోతున్నా సరే లేపి ఖచ్చితంగా ఇవ్వాలి. అది మొదటి వారం. అదే మూడో పుట్టిన మొదటి వారం హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అవుతారు, ఇంటికి వెళ్తారు. అంటే మూడు నెలల వరకు సేమ్గానే ఉంటుంది. ఆ రెండు మూడు గంటలకు ఒకసారే ఇవ్వాలి. తర్వాత నుంచి కొంచెం ఎక్కువసేపు నిద్రపోతారు పిల్లలు రాత్రిపూట, ఐదు గంటల వరకు నిద్రపోనివ్వచ్చు. అప్పుడు మూడు గంటలకు ఒకసారి లేపే పనిలో మీరు పన్నెండింటికి పనుకుంటే పొద్దున్న ఐదింటికి మీరు కూడా మంచిగా పనుకోవచ్చు. ఐదు గంటల తర్వాత లేపొచ్చు. కొంచెం ఆరో నెల నుంచి అన్నం ముట్టిస్తారు కాబట్టి బేబీకి తల్లిపాలతో పాటు మీరు అన్నం ముట్టిస్తాం కాబట్టి కొంచెం అంత ఆకలేదు. సో వాళ్ళకి ఎనిమిది గంటల వరకు పనుకోనివ్వచ్చు. అంటే మీరు పన్నెండో పదకొండింటికి పనుకుంటే పొద్దున్న ఎనిమిదింటి వరకు లేపే పని లేదు, వాళ్ళు పనుకుంటారు, మీరు కూడా హ్యాపీగా పనుకోవచ్చు. కానీ ఆరో నెలల వరకు బిడ్డని జాగ్రత్తగా కాపాడుకుని రెండు మూడు గంటలకు ఒకసారి ఖచ్చితంగా పాలు ఇవ్వాలి. ఇప్పుడు ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఏం చేస్తారు, తేనె పట్టించవచ్చు, తీగ ఉంటుంది, చప్పలిస్తారని కొంచెం జస్ట్ చేతిలో ఇట్లా పెట్టి నోట్లో పెడతారు. బేబీ అంటే తీగ ఉంది కదా, బాగా చప్పలిచ్చేస్తూ ఉంటుంది. బేబీకి నచ్చింది తేనె ఇంకా పెట్టండి అంటుంటారు. కానీ దానివలన వాళ్ళకి ఆరోగ్య సమస్యలు వస్తాయి. మెయిన్గా వచ్చేది మోషన్స్ పట్టుకుంటాయి వాళ్ళకి, డయేరియా. ఇంకా ఎక్కువ ఏడుస్తూనే ఉంటారు. మేబీ తాగిన వెంటనే ఒక వారానికి తెలియదు, కానీ వారం తర్వాత నుంచి వాళ్ళకి మోషన్స్ పట్టుకోవటం, కడుపులో నొప్పి రావటం, కడుపు ఉబ్బరం, పాలు తాగటం మానేస్తారు, ఎంతసేపు ఏడుస్తూనే ఉంటారు. కానీ మీరు డాక్టర్కి చెప్పరు తేనె పట్టించారని. కానీ తేనె అనేది సంవత్సరం వరకు పట్టించకూడదు బేబీకి. ఎందుకంటే దాంట్లో ఒక బ్యాక్టీరియా ఉంటుంది. ఆ బ్యాక్టీరియా ఎంత హానికరం అంటే లోపల పెరిగి సంవత్సరం వరకు బిడ్డకి మోషన్స్ అనేవి ప్రాబ్లం వస్తూనే ఉంటుంది. అందుకని అసలు తేనె అనేది సంవత్సరం బిడ్డ వరకు, సంవత్సరం పుట్టినరోజు పూర్తయ్యే వరకు తేనె అనేది పట్టించుకోరు. వాడు ఎంత చీకినా సరే తేనె అనేది పట్టించుకోరు. తల్లిపాలు ఏమేమి రక్షిస్తాయి అంటే, ఈ తల్లిపాలు పట్టించే పిల్లలకి ఈ మోషన్స్ అనేది రాదు. ఎందుకంటే తల్లిపాలు ఈజీగా అరుగుతుంది, వాళ్ళకి జీర్ణశక్తి బాగుంటుంది, వాళ్ళకి అసలు ఇబ్బంది ఏమి ఉండదు. సో ఈ మోషన్స్ నుంచి వాళ్ళకి కాపాడుతుంది. అలాగే ఈ ఊపిరితిత్తుల సమస్యలు, నిమోనియా లాంటి సమస్యలు రాకుండా కూడా తల్లిపాలు కాపాడుతుంది వాళ్ళకి. సో ఇక్కడ చూస్తే తల్లిపాలు ఇవ్వటం వలన వాళ్ళకి బ్రెయిన్ డెవలప్మెంట్, మెదడు బాగా డెవలప్ అవుతుంది, వాళ్ళు బాగా చదువుకుంటారు, చురుగ్గా ఉంటారు, వాళ్ళు ఎక్కువ ఏమంటారు లేజీగా ఉండరు, వాళ్ళు మంచిగా చురుగ్గా ఆడుకోవటం కానీ అన్నీ బాగుంటాయి.